బైబిల్ తరగతిలో ధ్యానిస్తున్నటువంటి గ్రంథం యెహోషువ గ్రంథం ఎనిమిదవ అధ్యాయం మనం ఇరవై తొమ్మిది వచనాల వరకు ధ్యానించాం. ఈరోజు మనం ముప్పయో వచనం నుంచి ధ్యానించబోతున్నాం. ఆ తర్వాత తొమ్మిదవ అధ్యాయం కూడా ధ్యానిస్తాం. చూడండి, ఇరవై తొమ్మిది వచనాల వరకు మనం గత బైబిల్ తరగతిలో ధ్యానించాము. ఏం జరిగింది? హాయి రాజును పట్టుకున్నారు, అలాగే మ్రానుకు వేలాడదీశారు. కాబట్టి అక్కడ హాయి రాజు యొక్క శవమును మ్రాను మీద నుంచి దించి ఆ పురము ద్వారం ఎదుట దాన్ని పడవేసి దాని మీద పెద్ద రాళ్ల కుప్ప వేసిరి. అది నేటి వరకు ఉన్నది. హాయిని పట్టుకున్నారు ఇశ్రాయేలీలు. దేవుడు చెప్పినట్లు ఈసారి రెండోసారి వెళ్ళినప్పుడు ఏమైంది? హాయిని పట్టుకున్నారు, హాయి రాజును చంపివేశారు. ఆ తర్వాత వీరేం చేయాలి? మిగతా పట్టణాలను, పురములను, కనాను దేశాన్ని ఏం చేయాలి వీరు? ఇలాగే జయించుకుంటూ వెళ్ళాలి, మిగతా రాజులను జయించుకుంటూ వెళ్ళాలి. ఇదే మంచి సమయం. అయితే ఇక్కడ ఏం చేశాడు చూడండి, యెహోషువ ముప్పై వచనం నుంచి చూసినట్లయితే, మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన ప్రకారము, మోషే ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన దాని గురించి మాట్లాడుతున్నాడు. యెహోవా సేవకుడైన మోషే ఇశ్రాయేలీలకు ఆజ్ఞాపించినట్లు యెహోషువ ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా నామమున బలిపీఠమును ఇనుప పనిముట్లు తగిలింపని కారు రాళ్లతో ఏబాలు కొండ మీద కట్టించెను. మోషే ధర్మశాస్త్రంలో బలిపీఠం కట్టాలంటే ఎలా కట్టాలన్నది వ్రాసి ఉంది. ఆ విధంగా యెహోషువ ఏం చేశాడంట? ఏబాలు కొండ మీద కట్టించాడంట హాయిని జయించిన తర్వాత. దాని మీద వారు యెహోవాకు దహన బలులను సమాధాన బలులను అర్పించిరి. బలిపీఠం కట్టిన తర్వాత సమాధాన బలులు, అలాగే ఇంకేం బలులు, దహన బలులు అక్కడ అర్పించారు. దేవుడు వారికి చేసినటువంటి మేలును బట్టి, దేవుడు వారికి ఇచ్చిన విజయాన్ని బట్టి వారు ఏం చేశారు? దేవునికి దహన బలులను సమాధాన బలులను అర్పించారు. ముప్పై రెండవ వచనం, మోషే ఇశ్రాయేలీలకు వ్రాసి ఇచ్చిన ధర్మశాస్త్ర గ్రంథమును ఒక ప్రతిని అతడు అక్కడ ఆ రాళ్ల మీద వ్రాయించెను. ఒక ప్రతిని అతడు అక్కడ ఆ రాళ్ల మీద వ్రాయించెను. అప్పుడు ఇశ్రాయేలీలను దీవించుటకు యెహోవా సేవకుడైన మోషే పూర్వము ఆజ్ఞాపించినది జరుగవలెనని పరదేశులేమి, వారిలో పుట్టిన వారేమి, ఇశ్రాయేలీయులందరూ వారి పెద్దలను, వారి నాయకులను, వారి న్యాయాధిపతులను యెహోవా నిబంధన మందసమును మోయు యాజకులైన లేవీల ముందర ఆ మందసమునకు ఈ వైపున ఆ వైపున నిలిచిరి.
మోషే పూర్వము ఇశ్రాయేలు దీవించడానికి ఏం చేయాలనేది రాయించాడంట. అలా జరిగించడానికి ఏం చేశారు ఇశ్రాయేలీలందరూ? లేవీలు నిబంధన మందసాన్ని మోస్తున్నప్పుడు అటువైపు ఇటువైపు అందరూ వచ్చి నిలిచారు. వారిలో సగం మంది గెరజీము కొండ ఎదుటను, సగం మంది ఏబాలు కొండ ఎదుటను నిలువగా యెహోషువ ఈ ధర్మశాస్త్ర గ్రంథంలో వ్రాయబడిన వాటన్నిటినీ బట్టి ధర్మశాస్త్ర వాక్యములన్నింటినీ అనగా దాని దీవెన వచనమును దాని శాప వచనమును చదివి వినిపించెను. ధర్మశాస్త్రంలో దేవునికి లోబడితే వచ్చేటువంటి దీవెనలు, అలాగే దేవుణ్ణి వ్యతిరేకిస్తే అనగా ధర్మశాస్త్రాన్ని ధర్మశాస్త్రానికి అవిధేయత చూపిస్తే వచ్చేటువంటి శాపవచనములు అన్నీ కూడా చదివి వినిపించాడు. స్త్రీలను పిల్లలను వారి మధ్య నుండి పరదేశులను వినుచుండగా, వారితో పాటు ఉన్నటువంటి పరదేశులే కానీ పిల్లలే కానీ అందరూ ఉన్నారనమాట అక్కడ. వారందరూ వినుచుండగా యెహోషువ సర్వసమాజం ఎదుట మోషే ఆజ్ఞాపించిన వాటన్నిటిలో చదువుక విడిచిన మాట యొక్క మాట ఒక్కటియూ లేదు. అంటే అన్నీ చదివి వినిపించాడు అనమాట. ఇది మోషే ఎప్పుడు చెప్పాడు? మనం ద్వితీయోపదేశకాండము ధ్యానించినప్పుడు చూసాం కదా. ఎక్కడుంది? ద్వితీయోపదేశకాండము పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం చూడండి. ద్వితీయోపదేశకాండం పదకొండవ అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. కాబట్టి నీవు స్వాధీనపరచుకొనబో దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చిన తెరవ నిన్ను చేర్చిన తరువాత గెరజీమను కొండ మీద ఆ దీవెన వచనమును, ఏబాలు కొండ మీద ఆ శాప వచనమును ప్రకటింపవలెను. ఇది మోషే ఆజ్ఞాపించాడు అప్పట్లో. అదే ఇక్కడ యెహోషువ మోషే చెప్పినట్లు ఇక్కడ చేస్తున్నాడు అనమాట. కాబట్టి అక్కడ ధర్మశాస్త్రం మొత్తాన్ని ఏ ఒక్కటి విడిచిపెట్టకుండా అన్ని చదివి వినిపించి మోషే చెప్పినట్లు అక్కడ చేశాడు యెహోషువ. చూడండి తొమ్మిదవ అధ్యాయం తొమ్మిదవ అధ్యాయం యోర్దాను అవతలనున్న మన్యములోను లోయలోను లెబానోను నెదుటి మహాసముద్ర తీరమంతటను ఉన్న హిత్తీలు, అమోరీలు, కనానీలు, పెరిజ్జీలు, హివ్వీలు, యెబూసీయులు అనువారి రాజులందరూ జరిగిన దానిని వినినప్పుడు, ఈ జాతులందరూ వీరికి సంబంధించిన రాజులందరికీ ఏం తెలిసింది? హాయిని పట్టుకున్నారు. యోర్దాను దాటి వచ్చి యెరికోను పట్టుకున్నారు. ఆ తర్వాత హాయిని కూడా పట్టుకున్నారు. హాయి రాజును కూడా చంపివేశారు. సాయంత్రం వరకు ఇక చీకటి పడుతుంది అనగా ఆ మ్రానుకు వేలాడదీసినటువంటి రాజు చనిపోగానే ఆ శవాన్ని సాయంత్రం వరకు ఉంచి దించారన్నమాట. రాజులందరూ తెలిసిపోయింది ఇశ్రాయేలీల పక్షాన వారి దేవుడు ఉన్నాడు అని. కాబట్టి ఈ జాతులకు సంబంధించిన రాజులందరికీ భయమేసింది. వారందరూ సమావేశమయ్యారన్నమాట. సమావేశమయ్యి జరిగినవన్నీ ఒకసారి చెప్పుకొని ఏం చేద్దామని ఆలోచన చేశారు. వారు యెహోషువతోనూ ఇశ్రాయేలీలతోనూ యుద్ధం చేయుటకు కూడి వచ్చిరి. యుద్ధం చేయటానికి కూడి వచ్చారు. యెహోషువ యెరికోను హాయిని చేసిన దానిని గిబియోను నివాసులు వినినప్పుడు, అందరు కలిసి ఒకేసారి ఇశ్రాయేల్ మీదకి రావాలని ఎందుకు అనుకున్నారు? ఇశ్రాయేల్ మీద గెలవటం కష్టమేనా ఈజీ అయినా? కష్టమే కదా. కాబట్టి వీరు ఏం చేశారు? అందరు కలిసి మాట్లాడుకొని అందరం కలిసి చేద్దామని రాజులు నిర్ణయించుకున్నారు. కానీ వీరిలో కొంతమంది ఉన్నారు చూడండి, ఇప్పుడు నేను చదవబోతున్నాను మూడో వచనం. యెహోషువ యెరికోకును హాయికిని చేసిన దాన్ని గిబియోను నివాసులు వినినప్పుడు, హాయికి దగ్గరలో ఉంటారన్నమాట వీరు. ఎవరు? గిబియోనులు. చూడండి వారు ఏం చేశారో చూడండి. వారు కపటోపాయము చేసి రాయబారులమని వేషం వేసుకొని బయలుదేరి తమ గాడిదలకు పాత గోనెలు కట్టి పాతగిలి చినిగి పాతగిలి చినిగి కొట్టబడి ఉన్న ద్రాక్షారసపు సిద్ధులు తీసుకొని పాతగిలి మాసికలు వేయబడిన చెప్పులు పాదములకు తొడుక్కొని పాత బట్టలు కట్టుకొని వచ్చిరి. రాయబారులాగా వచ్చారన్నమాట. మధ్యలో మాట్లాడటానికి సామరస్యంగా ఏం చేద్దామని మాట్లాడటానికి రాయబారులాగా వచ్చారు. నిజానికి వీరు రాయబారులు కాదు. వచ్చేటప్పుడు ఎలా వచ్చారు? కపటోపాయంతో. అంటే వారు చేసేది ఒకటి, పైకి చెప్పేది ఒకటి. అవునా? ఏం చేశారు చూడండి, వచ్చేటప్పుడు అన్నీ కూడా పాతవి తీసుకొని వచ్చారు. ఏవి? వారు తీసుకున్నటువంటి ద్రాక్ష సిద్ధులు కూడా ఎటువంటివి?
చినిగి కుట్టబడి ఉంది.
చినిగి, పాతగిలి చినిగి కుట్టబడి ఉన్న, అంటే ఎప్పటి నుంచో అవి వాడుతున్నట్లు, వారు వచ్చేటువంటి మార్గ మధ్యంలో అవి పాడైపోయినట్లు, పాడైపోయిన వాటిని వీరు మరలా సరిచేసినట్లు, కుట్టినట్లు, అలాగే వారు వేసుకున్నటువంటి చెప్పులు కూడా పాతవి వేసుకున్నారు. అంటే వీరు చాలా దూరం నుంచి ప్రయాణం చేసి వస్తున్నట్లు అనమాట.
రాయబారులు
అది రాయబారులు అనమాట. చాలా దూరం నుంచి వచ్చే రాయబారులని అనుకోవాలి. అనుకోవాలంటే ఏమవ్వాలి? వారు వేసుకున్న బట్టలు పాతగా ఉండాలి, వారు తెచ్చుకున్నటువంటి ద్రాక్ష సిద్ధులు కూడా ఎలా ఉండాలి? ఎప్పటి నుంచో తెచ్చుకున్నవి ఇప్పుడు పాడైపోయినాయి అని చెప్పి.
పాతగా ఉన్నారు,
అలాగూ అన్నీ కూడా పాతవి తీసుకొని బయలుదేరారన్నమాట. అలాగే మాసిక వేయబడిన చెప్పులు, అరిగిపోయిన చెప్పులు కూడా కాదు, మాసిక వేయబడిన అవి పాడైపోతే వాటిని సరిచేయటం, మళ్ళీ వాటికి వేరొక ప్యాచ్ వర్కులు లాగా చేశారన్నమాట. పాదములకు తొడుక్కొని పాత బట్టలు కట్టుకొని వచ్చిరి. వారు ఆహారము తెచ్చుకొనిన భక్ష్యములన్నీ ఎండిన ముక్కలుగా నుండెను. తెచ్చుకునేటప్పుడు ఎటువంటి తెచ్చుకున్నారు? బాగా డ్రై అయిపోయి ఎండిపోయి, అంటే అవి ఫ్రెష్గా కాకుండా కొన్ని రోజులు పాటు వారి దగ్గర ఉండి తినగా మిగిలినవి చాలా వరకు పాడైపోయినట్లు అనమాట. అంటే వీరు బహు దూరం దేశం నుంచి వచ్చినట్లు అనమాట. వీరు వారు తెచ్చుకున్న భక్ష్యాలు కూడా ఎలాంటివి తెచ్చుకున్నారు?
ఎండు
ఎండిన ముక్కలు తెచ్చుకున్నారు. అవన్నీ సర్దుకున్నారన్నమాట, రెడీ చేసుకున్నారు. ఎండిన ముక్కలుగా నుండెను. వారు గిల్గాలు నందలి పాలెంలోనున్న యెహోషువ యొద్దకు వచ్చి, వీరు ఎక్కడ నివసిస్తున్నారు ఇశ్రాయేలీలు? గిల్గాల్లోనే కదా ఉంటుంది.
గిల్గాల్లో
వారి యొద్దకు వచ్చి మేము దూరదేశం నుండి వచ్చిన వారం. చెప్పటమే ఏమని చెప్తున్నారు? మేము దూరదేశం నుంచి వచ్చిన వారం అంటే మేము కనానీయులం కాదని అర్థం. మేము కనానీయులం కాదు, దూరదేశం నుంచి వచ్చాం అని అబద్ధం ఆడుతున్నారు. మాతో ఒక నిబంధన చేయుడని అతనితోనూ ఇశ్రాయేలీలతోనూ చెప్పగా, ఇశ్రాయేలీలు మీరు మా మధ్యన నివసించుచున్న వారేమో, మేము మీతో ఎలాగ నిబంధన చేయగలమని ఆ హివ్వీలతో అనిరి. డౌట్ వచ్చింది. ఏమన్నారు? మీరు మా మధ్య ఉండేవారు అనుకుంటే మీతో నిబంధన ఎలా చేస్తాం మేము అంటే, ఇశ్రాయేలీలతో పాటు అక్కడ ఉన్నటువంటి లోకల్ అయితే ఎందుకని వీరు నిబంధన చేసుకోకూడదు ఇస్రాయేలీలు? డౌట్ వచ్చిందా మీకేమైనా? ఎందుకని? ఎలాగూ నిబంధన చేయగలమని ఆ హివ్వీలతో అనిరి. ఎందుకని ఇశ్రాయేలీలు నిబంధన చేసుకోరు? వారితో ఎటువంటి నిబంధన చేసుకోకూడదు. ఎందుకని? అబ్రహాముకు దేవుడు, అబ్రహాం యొక్క సంతతికి దేవుడు ఇస్తానటువంటి ఆ దేశంతో నిబంధన చేసుకుంటే వారు అక్కడ ఆక్రమణ చేయొచ్చా? వారు స్వతంత్రించుకుంటారా? అబ్రహాంతో చేసిన నిబంధన వీరికి తెలుసు, ఈ దేశస్తుల వరకు వచ్చేసింది. వారి పితరులకు దేవుడు చేసినటువంటి వాగ్దానము దేవుడు నెరవేర్చుకుంటాడన్న విషయము వారందరికీ తెలుసు.
వాగ్దానం
అందుకే ఏం చేశారు? నిబంధన, వీరు కనానీయులైతే నిబంధన చేసుకోరని చెప్పి వీరు ఎక్కడి నుంచి వచ్చారని చెప్పారు. మేము చాలా దూరదేశం నుంచి వచ్చాము అంటే నిబంధన చేసుకుంటారు కదా అని అబద్ధం ఆడారన్నమాట. కపటోపాయం. మామూలుగా దేవుని చిత్తమేమై ఉన్నది, కనాను దేశం అంతటిని స్వతంత్రించుకోవాలి ఇస్రాయేలీలు, స్వతంత్రించుకోవాలి.
స్వతంత్రించుకున్నారు.
కానీ వీరేం చేస్తున్నారు? దగ్గర వారై ఉండి దగ్గరి వారై ఉండి కూడా దూరదేశం నుంచి వచ్చామని అబద్ధమాడి ఇస్రాయేలీలతో నిబంధన చేసుకోవాలనే ప్రయత్నం చేస్తున్నారు. ఎవరు? హివ్వీలు.
వీళ్ళు
వారు మేము నీ దాసులమని యెహోషువతో చెప్పినప్పుడు యెహోషువ మీరెవరు, ఎక్కడి నుండి వచ్చితిరి అని వారిని అడుగగా, మేము మీ దాసులమని చెప్తున్నారు. అంటే మేము మీకు లోపడతాం, మీరు ఏ పని చెప్పినా చేస్తాం, మిమ్మల్ని మేము యజమానులుగా చూస్తాం అని ముందుగానే మాట్లాడుతున్నారు.
చేస్తారు.
చూడండి, అయితే మీరు ఎక్కడి నుంచి వచ్చితిరి అని యెహోషువ అడిగాడు. వారిని దేవుడైన యెహోవా నామమును బట్టి నీ దాసులమైన మేము బహు దూరం నుండి వచ్చి వచ్చితిమి. ఎలా అనగా ఆయన కీర్తిని, ఆయన ఐగుప్తులో చేసిన సమస్తమును, యొర్దానుకు అద్దరినున్న హెష్బోన్ రాజైన సీహోను, అష్టారోతులోనున్న బాషాన్ రాజైన ఓగు అను అమోరీల ఇద్దరు రాజులకు ఆయన చేసినదంతయు వింటిమి. చూసారు ఎంత బాగా చెప్పారో? అంటే ఇవన్నీ కూడా వీరి వరకు వచ్చేసింది. ఇస్రాయేలీలతో దేవుడు చేసినటువంటి అద్భుతాలు, ఇస్రాయేలీలతో దేవుడు చేసిన యుద్ధము, ఇస్రాయేలీలతో చేయించిన యుద్ధము, ఆ విజయాలన్నీ కూడా వీరికి తెలుసా తెలీదా? తెలుసు. వీరికి హివీలకి తెలుసు. చూడండి, అందుకే వారు ఆ చరిత్ర అంతా చెప్తున్నారు. అప్పుడు మా పెద్దలను మా దేశ నివాసులందరూ మాతో, మీరు ప్రయాణం కొరకు ఆహారం చేత పట్టుకొని వారిని ఎదుర్కొనబోయి వారితో, మేము మీ దాసులము గనక మాతో నిబంధన చేయుడి అని చెప్పుడి అని అనిరి. మాతో నిబంధన చేయండి అని బలవంతం చేస్తున్నారు వారి పెద్దలు వాళ్ళందరూ వచ్చి. చూడండి, మీ యొద్దకు రావాలని బయలుదేరిన దినమున మేము సిద్ధపరచుకొని మా ఇండ్ల నుండి తెచ్చుకొనిన మా వేడి భక్ష్యములు ఇవే. మేము మా ఇండ్ల నుంచి బయలుదేరేటప్పుడు అన్నీ సర్దుకుంటాం కదా, కావలసిన ఆహార పదార్థాలు భక్ష్యములు అన్నీ కూడా మేము పెట్టుకుంటాం కదా, అవి చూడండి ఎలా ఉన్నాయో. ఇప్పుడు మేము తెచ్చుకునేటప్పుడు వేడిగా ఉన్నవి, ఇప్పుడు చూడండి అంటున్నాడు. ఇప్పటికి అవి ఎండి ముక్కలాయను. అంటే ఎంత దూరం నుంచి వచ్చామో మీరు ఆలోచించండి, అవి ఎండిపోయి ముక్కలైపోతున్నాయి అని చెప్తున్నారు. ఎందుకని? వీరు చాలా దూరదేశం నుంచి వస్తున్నాము అని ఇస్రాయేలీల్ని ఒప్పించడానికి. ఈ ద్రాక్షరసపు సిద్ధులను మేము నింపినప్పుడు అవి కొత్తవే, ఇప్పటికవి చినిగిపోయెను. అవి పాత పడ్డప్పుడు ఏమవుతాయి అంటే సిద్ధులు ఏమవుతాయి? చినిగిపోతాయి. కానీ వీళ్ళు తెచ్చుకునేటప్పుడు ఎటువంటి తెచ్చుకున్నారు? దగ్గరే ఉన్నారు కదా,
పాతయే తెచ్చుకున్నారు.
గిల్గాలుకి దగ్గరలో ఉన్నటువంటి ప్రాంతం నుంచి వచ్చిన వారే వీళ్ళు. కాబట్టి వీరు ఎటువంటి సిద్ధులు తెచ్చుకున్నారు? తెచ్చుకునేటప్పుడే పాతవి అతికేసినవి తెచ్చుకొని, మేము చాలా దూరం నుంచి వచ్చాం కదా, దూరదేశం నుంచి వచ్చాం కదా మేము, అందుకే మేము తెచ్చుకున్నటువంటి కొత్త ద్రాక్షరసం కాస్త ఇప్పుడు ఏమైపోయింది?
పాతదైపోయింది.
పాతదైపోయి చినిగిపోయినాయి. బహు దూరమైన ప్రయాణం చేసినందున ఈ మా బట్టలను చెప్పులను పాతగిలిపోయినని అతనితో చెప్పిరి. బట్టలు చెప్పులు అన్నీ కూడా మేము కొత్త వేసుకొని వస్తే ఇక్కడికి వచ్చేసరికి ఏమైపోయినాయి? పాతగిలిపోయినాయి అని చెప్తున్నారు.
పాతగిలిపోయినాయి.
ఇస్రాయేలీలు యెహోవా చేత సెలవు పొందకయే వారి ఆహారంలో కొంత పుచ్చుకొనగా యెహోషువ ఆ వచ్చిన వారితో సమాధానపడి వారిని బ్రతుకునిచ్చుటకు వారితో నిబంధన చేసెను. వారు చెప్పినవన్నీ టెస్ట్ చేశారు, పరీక్షించారు, వారు తెచ్చుకున్న ఎండిన మొక్కలు కూడా చెక్ చేశారు. కానీ ఎవరిని ఎవరు సెలవు పొందలేదు, దేవుని యొక్క సెలవు పొందలేదు.
దేవుని సహాయం పొందలేదు.
వీరితో నిబంధన చేసుకోమా వద్దా అని ఇక్కడ దేవుని యొక్క సహాయం అనేది అడగలేదు, దేవుని దగ్గర విచారణ అనేది చేయలేదు.
దేవుని అనుమతి
చేయకుండా ఏం చేశారు? వారిని బ్రతకనిచ్చుటకు నిబంధన చేశాను. అయితే మేము మిమ్మల్ని చంపం, చంపం, మీరే వచ్చి దాసులు మవుతామని అంటున్నారు కాబట్టి మిమ్మల్ని మేము చంపము అని చెప్పి నిబంధన చేసేశారు. మరియు సమాజ ప్రధానులు వారితో ప్రమాణం చేసిరి. ప్రమాణం చేసింది ఒక యెహోషువనే కాదు, సమాజ ప్రధానులు పెద్దలు అందరు కలిసి ఏం చేశారు? ప్రమాణం చేశారు. కాబట్టి చూడండి, అయితే వారిలో నిబంధన చేసి మూడు దినములైన తర్వాత, నిబంధన చేసిన తర్వాత మూడు రోజులు గడిచింది. మూడు రోజుల తర్వాత వారు తమకు పొరుగువారు తమ నడుమును నివసించువారే అని తెలుసుకునేది. ఇశ్రాయేల్కి ఏమని తెలిసింది? అరే మనం నిబంధన చేసుకున్నది దూరదేశం నుంచి వచ్చిన వారితో కాదు, మన నడుము నివసించువారే, అంటే వారికి దగ్గరలో ఉన్నవారే వీళ్ళంతా.
మన మధ్యన
ఇస్రాయేలీలు సాగి మూడవ నాడు వారి పట్టణములకు వచ్చిరి. వారు తెలిసింది కదా, ఇశ్రాయేలు ఏం చేశారు? ఆ నిబంధన ఎవరితో అయితే చేసుకున్నారో వారి పట్టణాలకి వచ్చారంట. వారి పట్టణములు గిబియోను, కెఫీరా, బెయేరోతు, కిర్యత్యారీము అనునవి. సమాజ ప్రధానులు ఇశ్రాయేలీల దేవుడైన యెహోవా తోడని వారితో ప్రమాణం చేసి ఉండిరి. ప్రమాణం కూడా ఎవరి తోడని చేశారు?
యెహోవా తోడని.
యెహోవా తోడని చెప్పి ప్రమాణం చేశారు. కనుక ఇస్రాయేలీలు వారిని హతం చేయలేదు, ఇంకా వారి మీదకి వెళ్ళటానికి లేదు. ఇంకా ప్రమాణం చేసింది దేవుడి తోడు కాబట్టి వీరేం చేయకూడదు, ఇంకా వారిని చంపకూడదు, వారి మీద యుద్ధానికి వెళ్ళటానికి ఇంకా కుదరదు. ఇంకా
విరోధంగా
కాగా సమాజం అంతయు ప్రధానులకు విరోధంగా మొర్రపెట్టిరి. అందుకు సమాజ ప్రధానులందరూ సర్వ సమాజముతో ఇట్లనిరి, మనము ఇశ్రాయేలు దేవుడైన యెహోవా తోడని వారితో ప్రమాణం చేసితిమి గనక మనం వారికి హాని చేయకూడదు. మిగతా వాళ్ళంతా కూడా వీరికి విరోధంగా మాట్లాడినప్పుడు వీరేమని చెప్తున్నారు? యెహోవా తోడని ప్రమాణం చేసాం కదా, మీరు ఇంకా కాముగా ఉండండి, మాట్లాడమాకండి, మనం వారిని ఏమీ చేయకూడదు హాని అని చెప్తున్నారు.
యెహోవా తోడని
మనం వారితో చేసిన ప్రమాణం వలన మన మీదికి కోపం రాకపోవునట్లు ఆ ప్రమాణమును బట్టి వారిని బ్రతుకనీయవలనని చెప్పి, దేవుని యొక్క కోపం మన మీదకి రాకుండా ఉండాలంటే మనం చేసిన ప్రమాణంలో మనం నిలిచి ఉండాలి.
నిలబడాలి.
నిబంధన అనేది మనం ఇంకా మీరి ఉండకూడదు. యెహోవా తోడని ప్రమాణం చేశాం కదా అని చెప్పి మిగతా సమాజం మొత్తానికి నచ్చజెప్పే ప్రయత్నం చేశారు. వారిని బ్రతుకనీయుడని సెలవిచ్చెను వారిని బ్రతుకనీయుడని సెలవిచ్చిరి గనుక ప్రధానులు తమతో చెప్పినట్లు వారు సర్వ సమాజమునకును కట్టెలు నరుకు వారుగాను నీళ్లు చేదువారుగాను ఏర్పడిరి. సమాజానికి కావలసినటువంటి కట్టెలు, అప్పట్లో గ్యాస్ పొయ్యిలు ఉన్నాయా? గ్యాస్ స్టవ్ లేవు కదా, కట్టెలు కొట్టాల్సిందేగా, నీళ్లు కావాలి కదా అందరికీ. ఆ పనులు చేయటానికి వీరిని దాసులుగా తీసుకున్నారనమాట. సర్వ సమాజమునకు కట్టెలు నరుకువారుగాను వీళ్ళు చేదువారుగాను ఏర్పడిరి. ఎవరు వీరంతా? పైన చదువుకున్నాం కదా, గిబియోను, కెఫీరా, బెయేరోతు, కిర్యత్యారీము అనునవి వీరు. మరియు ఇరవై రెండవ వచనం, మరియు యెహోషువ వారిని ఇరవై రెండవ వచనం, మరియు యెహోషువ వారిని పిలిపించి ఇట్లనెను, మీరు మా మధ్యను నివసించు వారై ఉండియు మేం మీకు బహు దూరముగానున్న వారమని చెప్పి మమ్ము నేల మోసపుచ్చితిరి. యెహోషువ అడగకుండా ఉండలేకపోయాడు. మేము బహు దూరదేశం నుంచి వచ్చామన్నారు కదా, కాదని తెలిసిందిగా ఇప్పుడు, ఎందుకని మీరు మమ్మల్ని ఇలా మోసపుచ్చాలనుకున్నారు అని ప్రశ్నించాడు యెహోషువ. హేతువు చేతను మీరు శాపగ్రస్తులు అవుతారు. ఏ హేతువు చేత? ఆ హేతువు చేతనంటే ఆ హేతువు చేతను మీరు శాపగ్రస్తులగుదురు, ఎందుకంటే మీరు మమ్మల్ని మోసపుచ్చారు కాబట్టి మీరు శాపగ్రస్తులు అవుతారు. దాస్యం మీకెన్నడను మానదు. ఈ దాస్యం చేయటం అనేది మీకు మారదు, ఇంకా మీరు దాసులుగానే ఉంటారు, దాస్యం చేస్తూనే ఉంటారు, అదే శాపం. నా దేవుని ఆలయమునకు మీరు కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారునై ఉండక మానరు. నా దేవుని ఆలయానికి మీరు ఏం చేయాలి? కట్టెలు నరుకువారును నీళ్లు చేదువారునై ఉండక మానరు. ఈ పని మీరు ఎప్పుడూ చేస్తూనే ఉంటారు.
చేస్తూనే ఉంటారు.
అది అందుకు వారు యెహోషువను చూచి, నీ దేవుడైన యెహోవా ఈ సమస్త దేశమును మీకిచ్చి మీ ఎదుట నిలవకుండా ఈ దేశ నివాసులందరినీ నశింపజేయునట్లు తన సేవకుడైన మోషేకు ఆజ్ఞాపించినని నీ దాసులకు రూఢీగా తెలుపబడెను. గనుక మేము మా ప్రాణముల విషయంలో నీ వలన మిక్కిలి భయపడి ఇలాగూ చేసితిమి. మోషేకు చెప్పినది ఇశ్రాయేలీలో కొంతమంది అన్న అవిశ్వాసులుగా ఉన్నారు, నమ్మలేదు, దేవుని వ్యతిరేకించారు, దేవుని ఆజ్ఞలను మీరారు. కానీ వీరేం చెప్తున్నారు? మోషేకి ఆజ్ఞాపించినవి మేము నమ్ముతున్నాం, ఖచ్చితంగా దేవుడు ఈ దేశాన్ని మీకు అప్పగిస్తాడన్న విషయము మాకు తెలుసు, మేము నమ్ముతున్నాం కాబట్టి మేమేమయ్యాము?
భయపడ్డాను.
భయపడ్డాము అని చెప్తున్నారు. భయపడేలాగా చేశాము అని యెహోషువతో మాట్లాడుతున్నారు. కాబట్టి మేము నీ వశముననున్నాము, మాకేమి చేయుట నీ దృష్టికి న్యాయమో ఏది మంచిదో అదే చేయమని యెహోషువకు ఉత్తరమిచ్చిరి. ఇంకెంతకంటే సరెండర్ ఎవరవుతారు? మీ ఇష్టం వచ్చింది చేసుకోండి, మీ ఎదుటే ఉన్నాం మేము, మేము మీకు దాసులుగా ఉండటానికి ఇష్టమే, మేము మీకు భయపడ్డాం, మీ దేవుడు ఖచ్చితంగా ఈ యొక్క దేశాలన్నిటినీ అంటే అక్కడున్న జాతుల్ని అక్కడున్న జాతులన్నిటినీ దేవుడు మీకు అప్పగిస్తాడు, అది మేము నమ్మాం కాబట్టి మాకు భయం కలిగింది, మీ దేవుడు అంటే భయం మాకు కలిగింది కాబట్టి మీకు దాసులుగా ఉండటానికి మేము ఇష్టపడుతున్నాము. అది కాక నీకేమైనా తోస్తే నీ ఇష్టం ఏం చేయాలంటే అది చేసుకోవచ్చని యెహోషువాకే విడిచిపెట్టారనమాట. చూడండి ఎన్నో వచనం?
ఇరవై ఆరు వచ్చి
ఇరవై ఐదో వచనం. కాబట్టి మేము నీ వశముననున్నాము, మాకేమి చేయుట నీ దృష్టికి న్యాయమో ఏది మంచిదో అదే చేయమని యెహోషువాకు ఉత్తరం ఇచ్చింది. కాగా అతడు అలాగు చేసి ఇశ్రాయేలీలు గిబియోనీయులకు కాగా అతడు అలాగు చేసి ఇశ్రాయేలీలు గిబియోనీయులను చంపకుండా వారి చేతుల్లో నుండి విడిపించెను.
విడిపించినది
ఇశ్రాయేలీలు గిబియోనీయులను చంపకుండా అడ్డుపడ్డాడు. ఎవరు? యెహోషువ అడ్డుపడ్డాడు. వారందరికీ సర్ది చెప్పాడనమాట, వారిని చంపొద్దు, మనం ప్రమాణం చేసాం కాబట్టి ఇంక మనం చంపకూడదని చెప్పి గిబియోనీయుల్ని రక్షించాడు. ఒక మాట చెప్పాలంటే. అయితే సమాజము కొరకును యెహోవా ఏర్పరచుకొను చోటున నుండు బలిపీఠం కొరకును కట్టెలు నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను గాను నీళ్లు చేదువారుగాను యెహోషువ ఆ దినమందే వారిని నియమించెను. నేటి వరకు వారు ఆ పని చేయువారై ఉన్నారు.
ఉన్నారు.
వేటి కొరకు నియమించాడు? వేటి కొరకు?
కట్టెలు కొట్టేవారుగాను నీళ్లు చేదువారు
యెహోవా ఏర్పరచుకొను చోట్ చోటున నుండు బలిపీఠం కొరకు కట్టెలు నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను. మంచి పనేనా? యెహోవా బలిపీఠం కొరకు కట్టెలు నరికేవారుగాను నీళ్లు చేదువారుగాను.
నీళ్లు చేదువారుగాను
చూడండి, దహన బలులు చేయాలి. కట్టెలు కావాలా వద్దా?
కావాలి.
కావాలి. వీరు ఏ పని చేస్తున్నారు? దాసులు అయితే అయ్యారు. ఏ పని చేస్తున్నారు చెప్పండి?
దేవుని
ఇశ్రాయేలు ప్రజలకు దాసులుగా ఉంటూ బలిపీఠానికి కావలసినటువంటి కట్టెలు నరుకుతూ కట్టెలు నరుకుతూ ఇంకా నీళ్లను చేస్తున్నారు.
సేవ
వీరు దాసులు. కానీ వారు ఏం చేస్తున్నారు? ప్రత్యక్ష గుడారానికి సంబంధించిన పనిలో వీరేమయ్యారు? పాలిభాగస్తులు అయ్యారు. అంతేకాదు, లేవీలకు సహకారులుగా గాను వీరు ఉన్నారు. వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా సర్వ సమాజానికి కావలసిన అవసరతల్లోనూ అక్రతల్లోనూ వీరేం చేస్తున్నారు?
పాలుభాగస్తులు
పాలిభాగస్తులుగా ఉన్నారు. దేవుని ప్రజలకు వీరేం చేస్తున్నారు? పనులు చేసి పెడుతున్నారు.
సహాయం
క్రీస్తు శరీరంలో అవయములుగా చేర్చబడిన మనం కూడా ఏం చేయాలి? దేవుని ఆలయమునకు ఏం చేయాలి? మనం పరిచర్య చేయాలి.
పరిచర్య చేయాలి.
చేస్తున్నామా? చూడండి, వీరు దేవుడు చేసినటువంటి వాగ్దానము, ఇశ్రాయేలు పితరులకు చేసినటువంటి వాగ్దానాన్ని వీరు విశ్వసించారు. ఖచ్చితంగా మేము ఓడిపోతాము, వారి దేవుడు చేసిన నిబంధనలో నిలబడతాడు, అబ్రహాం చేసినటువంటి నిబంధనలో ఆయన నిలబడతాడు, ఖచ్చితంగా మేము ఓడిపోతామనే భయం కలిగింది. అవసరమైతే ఇశ్రాయేలు దాసులుగా ఉండటానికి ఇష్టపడ్డారు. మరి దేవుని ఎడల భయభక్తులు మనం కలిగి ఉంటే ఖచ్చితంగా దేవుని ఆలయమైనటువంటి క్రీస్తు సంఘములో మనం ఏం చేయాలి? పరిచర్య అనేది చేద్దామా? చెయ్యాలి. చేస్తే ఎంతో మేలు. చూడండి, వీరిని చంపకూడదు ఇంకా. ఎందుకని?
యెహోవా నామమున ప్రమాణం చేశారు.
వీరు యెహోవా నామమున నిబంధన చేసుకున్నారు. యెహోవా నామాన్ని బట్టి వీరు ప్రమాణం చేశారు ఇశ్రాయేలీలు. అంతేకాదు, వీరు బ్రతికిపోయారు.
దేవుని ప్రజల యొక్క అవసరతల అక్రతల్లో కట్టెలు కొట్టడానికి కానీ నీళ్లు చేదటానికి కానీ వీరు ఇష్టపడ్డారు. ఇశ్రాయేలుకు దాసులుగా ఉండటానికి ఇష్టపడ్డారు. దేవుని ప్రజలైనటువంటి వారికి వీరు దాసులుగా ఉండటానికి ఇష్టపడ్డారు. మరి మనము యేసుక్రీస్తుకు దాసులము. మనం అంటే యేసుక్రీస్తు వారు యజమానుడు, మనం దాసులము. అంటే యేసుక్రీస్తు వారు ఏ చెబితే అది మనం చెయ్యాలి. చేస్తే మనం కూడా ఏమవుతాము? బ్రతుకుతాం. మనం కూడా బ్రతుకుతాం. వీరు బ్రతకడానికి కారణం ఏంటి? మేము దాసులుగా ఉండము, మేము కట్టెలు కొట్టము, దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలకు మేము ఇటువంటి సేవలు చెయ్యము అంటే ఏమయ్యేవారు వీళ్ళు? బతికేవారా, చనిపోయేవాళ్ళ?
చనిపోయేవాళ్ళు.
చనిపోయేవారు. కాబట్టి దేవునికి దాసులుగా జీవించే ప్రతి ఒక్కరూ బ్రతుకుతారు, ఆత్మీయంగా బ్రతుకుతారు, అలాగే నిత్య జీవాన్ని స్వతంత్రించుకుంటారు. అందుకే యేసుక్రీస్తు వారు మనలను తన రక్తం ద్వారా కడిగి మన హృదయంలో పరిశుద్ధపరిచి ఆయన యొక్క శరీరంలో అవయవంగా చేర్చుకోవటానికి కారణం ఏంటంటే, క్రీస్తు రాజ్యంలో మనం వర్ధిల్లాలి, పరిచర్య విషయంలో వర్ధిల్లి మనం నిత్యం బ్రతుకుండులాగున యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చారు. కాబట్టి చూడండి, ఇప్పుడు వరకు మనము యెహోషువ గ్రంథము తొమ్మిది అధ్యాయాలు మనం కంప్లీట్ చేసాం. యెహోషువ సారథ్యంలో వీరు హాయిని జయించిన తర్వాత మొట్టమొదటి బలిపీఠాన్ని అక్కడ కట్టడం జరిగింది. ఎందుకని? దేవుడు తన యొక్క వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాడు అనటానికి కృతజ్ఞతగా ఏం చేశారు? కనానులో ప్రవేశించిన తర్వాత మొట్టమొదటి బలిపీఠాన్ని యెహోషువ కట్టించాడు. అలాగే అబ్రహాంకి ఆదికాండం పన్నెండో అధ్యాయంలో మనం చూసినట్లయితే కనాను దేశం మొత్తాన్ని సంచరించిన తర్వాత అబ్రహాంకి దేవుడు చెప్పాడు, నువ్వు సంచరించిన ఈ దేశాన్ని నీ సంతతికి నేను ఇవ్వబోతున్నాను అన్నప్పుడు అబ్రహాము కూడా ఆ సింధూర వృక్షం దగ్గర ఏం చేశాడు?
నేను మీకు ఇస్తాను.
బలిపీఠం కట్టాడా లేదా?
బలిపీఠాన్ని కట్టాడు కట్టాడు.
కట్టాడు. అలాగే యెహోషువ తన పితరులతో చేసినటువంటి దేవుడు చేసినటువంటి వాగ్దానాన్ని నెరవేర్చుకున్నాడు అని కృతజ్ఞతగా అక్కడ బలిపీఠం కట్టి దహన బలులు సమాధాన బలులు అనేవి అర్పించడం జరిగింది. అలాగే గిబియోనీయులు ఇశ్రాయేలు ప్రజలకు దాస్యం చేయటానికి ఇష్టపడ్డారు, తమ ప్రాణాలను కాపాడుకున్నారు. అలాగే మనం కూడా క్రీస్తుకు దాసులుగా కానీ జీవించినట్లయితే మన ఆత్మలు కూడా ఏమవుతాయి?
రక్షించబడతాడు.
రక్షించబడతాయి. అందరికీ వందనాలు. దేవుడు మిమ్మలను దీవించును గాక.